అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. సో బిగ్ బాస్ని బ్యాన్ చేయాలని చెప్పి పెద్ద ఎత్తున తెలుగు రాష్ట్రాల్లో నిరసనలు వెల్లువెత్తున్నాయి. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు హౌస్లో ఉన్న దివ్వెల మాధురికి ఒక రకంగా బిగ్ షాక్ తగిలిందని చెప్పుకోవాలి. ఎందుకంటే బయట ఈ సిపిఐ నారాయణ లాంటి వాళ్ళు, ఇంకా ఎక్స్ కంటెస్టెంట్లు కావచ్చు, సోషల్ యాక్టివిస్టులు కావచ్చు, ఇటు నెటిజన్స్ కావచ్చు, ఆడియన్స్ కావచ్చు, ఎందుకు అసలు ఆ దివ్వెల మాధురిని హౌస్లోకి పంపించారు? సో ఆవిడ్ని ఇమీడియట్గా ఈ మిడ్ నైట్ ఎలిమినేషన్ ఉంటాయి కదా, సో దాంట్లోనైనా సరే ఆవిడని ఎలిమినేట్ చేయండి, ఆవిడని అసలు మేము చూడలేకపోతున్నాం, రీతు చౌదరితో గొడవ పడుతుంది, ఇంకా ఈ రమ్య మోక్షతో గొడవ పడుతుంది, అసలు రమ్య మోక్ష ఎందుకు వచ్చింది? సో ఇలాంటి ఇన్ని కాన్సిక్వెన్సెస్ మధ్య ఇప్పుడు దివ్వెల మాధురిని ఎలిమినేట్ చేస్తారు అనే వార్త ఇప్పుడు వైరల్ అవుతుంది. సో Bigg Boss Star Maa official confirmation లేకపోయినా సరే ఇప్పుడు ఆల్రెడీ బిగ్ బాస్ని ఎట్టి పరిస్థితుల్లో బ్యాన్ చేయాలి. సో అసలు ఒక బిగ్ బాస్ హౌస్ అనేది నిజంగా అశ్లీలత శృంగారం మధ్య నడుస్తుంది తప్ప ఒక ఇన్ఫర్మేషన్ లేదు. అసలు సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారనే భావన నిజంగా ఫ్యామిలీ ఆడియన్స్లో వస్తుంది. ఒకప్పుడు బిగ్ బాస్ స్టార్టింగ్లో ఎలా ఉండేది, కనీసం ఫ్యామిలీ కూర్చొని కాసేపు నవ్వుకోవడం, లేకపోతే అంటే బేసిక్గా ఇండియాలో జనాలకి ఎలా ఉంటుందంటే ఎదుటివారి జీవితంలో ఏమవుతుంది అనే ఒక క్యూరియాసిటీ అనేది వాళ్ళకి ఉంటుంది అనమాట. సో పర్టికులర్ తెలుసుకోవాలి, సో వాళ్ళు కూడా మనలాగే ఉంటారా, మనలాగే ఫుడ్ తింటారా, సో సెలబ్రిటీలు కదా వాళ్ళు కూడా ఇడ్లీ తింటారా పొద్దున్నే, మధ్యాహ్నం భోజనం చేస్తారా, ఇలా ఒక క్యూరియాసిటీ జనాల్లో ఉంటుంది. సో దానికోసం జనాలు చూశారు, దాన్ని ఆదరించారు. సో బేసిక్గా బాలీవుడ్లో ఉన్న బిగ్ బాస్కి తర్వాత ప్లేస్లో తెలుగు బిగ్ బాసే ఉంటుంది. ఎందుకంటే దానికి ఆ రంగరించే ఏదైతే ఉంటాయో మసాలాలు, ఆ హోస్ట్ నాగార్జున గారు కావచ్చు, దానికి ఒక స్పెషల్ అట్రాక్షన్ ఎన్టీఆర్ని తీసుకురావడం కావచ్చు, అప్పుడు ఫేమ్లో ఉన్న ఎవరైతే పాజిటివ్ వైపు ఉన్నోళ్ళు, మంచి ట్రెండ్ సెట్ చేసేవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని తీసుకొచ్చి సో కొంచెం వాళ్ళతో హోస్ట్ చేయించడం, మాట్లాడించడం. సో దాని పరంగా లైక్ బిట్వీన్ 6 to 9 PM మధ్యలో ఏదైతే సీరియల్స్కి అందరూ అతుక్కుపోయే సందర్భంలో కూడా బిగ్ బాస్ చూడాలి అని చెప్పి ఆ టైంలో పెట్టారు. సో దానివల్ల ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ కూడా బిగ్ బాస్కి కనెక్ట్ అయిన తీరు చాలా ఎక్కువ. సో రాను రాను ఒక 3-4 సీజన్స్ నుంచి బిగ్ బాస్కున్న వాల్యూ మొత్తం పడిపోయింది. సో ఇలాంటి నేపథ్యంలో అసలు ఎవరిని పడితే వాళ్ళని ఎలా మీరు కంటెస్టెంట్లుగా మీరు తీసుకుంటారంటూ కూడా నిజంగా చాలా మందిపై ఒక వ్యతిరేకత ఏర్పడింది. సో కామన్ మ్యాన్స్ పెట్టారు, బాగానే ఉంది. కామన్ మ్యాన్స్లో ఇలాంటి కాంట్రవర్సీ, ఒక ఒక భర్తను డివోర్స్ ఇవ్వకుండా ఇంకొక ఆయనతో లివింగ్ రిలేషన్లో ఉంటున్న దివ్వెల మాధురి కావచ్చు, లేదంటే పిక్కెల్ జస్ట్ మీ పికిల్స్ రేట్ ఎక్కువ అన్న పాపానికి ఒక కస్టమర్ని గట్టిగా తిట్టిన వాళ్ళు కావచ్చు. సో ఇలాంటి వాళ్ళని పెట్టి మీరు సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తారు అని చెప్పి నెటిజన్లు ఇంకా కామెంట్ల రూపంలో దుమ్ము రేపుతున్న పరిస్థితి. ఒక రకంగా దీపావళికి ఈ ఒక పక్కన పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ వార్ జరుగుతుంటే ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో మాత్రం దివ్వెల మాధురిని బయటికి పంపించేయాలి అనే వాదన చాలా గట్టిగా వినిపిస్తుంది. సో మిడ్ నైట్ ఎలిమినేషన్లో మరి దివ్వెల మాధురి బయటికి వస్తుందా, లేదంటే టీఆర్పీ కోసం ఇంకా బిగ్ బాస్ ఆవిడని కంటిన్యూ చేస్తుందా? మీరేమనుకుంటున్నారో మస్తుగా కామెంట్ చేయండి. చూస్తున్నాను మనం టీవీ.